నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెం పర్యటనలో ఏ విధంగా విధ్వంసం సృష్టించారు, ఇలాంటివన్నీ తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
నిన్న బంగారుపాలెంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు, అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు?
బంగారుపాళ్యానికి దండుపాళ్యం బ్యాచ్, సోషల్ మీడియా అంతా ఇదే ట్రెండ్ అవుతుంది, అందరికీ తెలిసిందే. ఇక్కడ ప్రతిసారి అంతకుముందు రప రప అని డైలాగ్ ఎట్ట ఫేమస్ అయిపోయిందో అది జగన్మోహన్ రెడ్డి గారి స్వతహాగా ఉన్నటువంటి నైజం అది. అందులో భాగంగా అంటే అది వడ్డీ మాదిరి పెరుగుతూ పెరుగుతూ వచ్చి తర్వాత తదుపరి పర్యటన ఏదైతే నిన్న చేశారో ఆ టయానికి ఏకంగా డిఎస్పీ చేతిని తలని నరికేసిండని చెప్పినాడు. అది దాంట్లో వింతల విశేషాలు ఏమన్నా ఉన్నాయంటే కొసమీర పది ఒక విధుల్లో ఉండేటువంటి అధికారిని నరికేయమనడం ఏంది? ఒకవేళ ఆయనకి స్వతహాగా ఆయన స్వభావం ఆ విధంగా ఉండొచ్చు, పబ్జీలు ఆడుతూ ఉండి వాళ్ళని కాల్చిండి వీళ్ళని కాల్చిండి వద్దు రోజు చిట్టానికి వస్తున్నాడు అదో ఆడి నుంచి కాల్చిండి చెప్తా ఉంటారు కదా పబ్జీలు ఆడాడి. కాబట్టి జనంలోకి వచ్చాక జనం ఏ విధంగా కనిపిస్తున్నారంటే ఈయనకు కేవలం ఒక మెషిన్స్ మాదిరా లేకుండా ఉంటే, ఇప్పుడు ఒక కోళ్ళఫారం రైతు ఆ కోళ్ళని పెంచుతాడు, వాటి నుంచి వచ్చే గుడ్లు కోసము, లేకుండా ఉంటే దాన్ని చికెన్కు పంపించేదానికి చేస్తాడు. అంత మాత్రం ఆయన పెంచేటప్పుడు ఆ కోళ్ళపైన నాకు ప్రేమ ఉన్నట్టు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎవరైతే జనం చుట్టూరు గుమికూడున్నారో వాళ్ళని కూడా జగన్మోహన్ రెడ్డి స్వతహాగా అట్టే చూస్తాడు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి విషయం మనం చూసాం. వివేకానంద రెడ్డి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అనేది రాష్ట్రమే మర్చిపోయే విధంగా అయిపోయింది. ఎవరో వివేకానంద రెడ్డి వాళ్ళ బాబాయ్ చంపినా అంటే వాళ్ళ బాబాయ్ చంపినాడంటే అంటే కొడుకు కంటే తమ్ముడు ఎక్కువ రాజశేఖర రెడ్డి గారికి, అంతట ఆయనే చంపేశాడంటే ఈయనకి ఇదేమన్నా పెద్ద విషయమా
బంగారుపాలెంలో మనం చూసాం, అక్కడ పోలీసులు వాళ్ళు కొట్టడం అనేది వాళ్ళు విధ్వంసం సృష్టించారని జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రెస్ మీట్ పెట్టి వ్యాఖ్యలు చేశారు. మరి ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ట్రాక్టర్లతో అంటే మామిడి పండ్లన్నీ దాంట్లో వేసి తొక్కించడం కూడా చూసాం. అసలు ఎలా చూడాలి దాన్ని?
అండి? వాస్తవం అక్కడ ఏడు నుంచి ఎనిమిది ట్రాక్టర్లు బయలుదేరినాయి. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తున్నారు అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి నేను ప్రజానేత అది ఇది చెప్తా ఉంటారు కదా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కేజీ ఒక ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలకు కొనుక్కుంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి శాంతి స్వభావం కలవాడని, ఆ దేవుడి బిడ్డని ఏదో బయట సాక్షి వాళ్ళు పోర్ట్రేట్ చేస్తూ ఉంటారు కదా. వీళ్ళు రైతులు కూడా పాపము ఆశావహులు, ఎవరైనా సరే కష్టపడిన దానికి దానికి తగ్గ రేటు రావాలనుకుంటారు. అవకాశం ఉంటే మరింత రేటు, డబల్ రేటు, లేకుండా ఉంటే కనీసం కొద్దిమేర యాభై శాతం రేటు పెరిగినా కూడా అది జాక్పాటు, వాళ్ళ ఇళ్ళలో కొద్దిమేర కష్టాలు కూడా పోతాయి. ఈ క్రమంలో ఏం చేశారంటే మూడు నాలుగు ట్రాక్టర్ల వారు చుట్టూరు చిత్తూరు జిల్లాకు సంబంధించిన రాష్ట్రంలో ఎక్కడక్కడ ఆ అన్ని సీజన్ ఇది వాస్తవం అది మనకు తెలిసిందే. ఎక్కడ లేని అందుబాటు ఎక్కడుందంటే చిత్తూరు వారికి ఆ వెసులుబాటు ఉన్నది. అది ఎందువల్ల ఆ ల్యాండ్ వలన ఆ వాతావరణం వల్ల ఒక నెల ఎక్కువ కాస్తాయి ఇక్కడ తోతాపురికాయలు. ఒక ఇప్పుడు సీజన్ వాళ్ళకి కనీసం ఈ సమయంలో మార్కెట్ యార్డ్ కదా జగన్మోహన్ రెడ్డి పర్యటన చేస్తున్నాడు. ఆ మార్కెట్ యార్డుకి తీసుకెళ్ళి ఈ రైతులు అక్కడికన్నా పండ్లు పెట్టుకొని ఉంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి దర్జాగా దో నేను కొంతన ముప్పై రూపాయలు కొంతన కేజీ, లేకుండా అంటే ఆయనకు ముప్పై రూపాయలు అంటే ఓవర్ అనుకుంటారు, మీడియా హైప్ కోసం అనుకుంటారు అని ఆలోచన చేసి కనీసం ఒక పదహైదు రూపాయలు కొంటున్నాను, పద్దెనిమిది రూపాయలు కొంటున్నాను అని కన్నా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎవరైతే ఆడ పళ్ళు తీసుకెళ్ళినారో ఆ రైతుల దగ్గర కన్నా కొంటే నిజంగా హీరో అయిపోతాడు. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఈ సూచన చేస్తానే ఉన్నాను, దయచేసి ఆయన గుర్తుపెట్టుకోవాలా. చుట్టూరు ఎవరైతే కోటరీ ఉన్నారో ఆ కోటరీని నమ్మి ఇంకా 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 అధపాతాలానికి తొక్కబడి పోకూడదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే స్వతహాగా అంతో ఇంతో కొద్ది ఈ ఫ్యాన్స్ ఉన్న లీడరు ఆయన సరైన విపక్ష బాధ్యతలు కానీ ప్రతిపక్ష బాధ్యతలు కానీ చేసి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైనా సరే కొంచెం మిస్టేక్లు డివేట్లు అవుతూ ఉంటే సరి చేస్తూ వెళ్ళాలి కానీ కావాలని ఉద్దేశపూర్వకంగా చేయకూడదు. నేను చెప్పేది ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు రైతులు ఎవరైతే పనులు తీసుకొని వచ్చారో వాళ్ళ దగ్గర కన్నా అట్ ఏ టైం కన్నా జగన్మోహన్ రెడ్డి కానీ వారి బ్యాచ్ కానీ కొనేసింటే అది కంటి తుడుపు చర్యగానో లేకుండా అంటే రైతులకి ఈయన స్వతహాగా తోడున్నాడని చెప్పి ప్రజలు పోర్ట్రేట్ అవుతుంది. అది లేదండి. ఆడ జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వైసీపీ బ్యాచ్ ఐదు ట్రాక్టర్లో ట్రాక్టర్ నెంబర్లు కూడా ఉన్నాయి, ఎందుకంటే అది అప్రస్తుతం కాబట్టి అన్ని సోషల్ మీడియాలో ఉన్నది కాబట్టి ఈ మాట చెప్పట్లేదు. అది ఐదు ట్రాక్టర్లో ముందు రోజు ఎవరైతే ఈ వైసీపీ నేతలు ఉన్నారో వాళ్ళు కోసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి యొక్క డైరెక్షన్లో రోడ్ల పైన పడేశారు. ఏది హైవేలో, ఆ హైవేలో పడేశారు. ఆయన హైవేలోనే కదా రావాలి వాస్తవంగా. అంతకుముందు రపరప ఎవరు తలలు తొక్కిచ్చారు మనం చూసాం. సరే, ఆ మామిడికాయలు తొక్కించుకొని పోయేటప్పుడు మిగిలిన రైతులు, కష్టపడిన రైతులకి ఎట్లుంటుంది బాధ? ఇప్పుడు ఆ ద్వారకనాథ్ రెడ్డికో లేకుండా ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికో వాళ్ళకి డబ్బులు ఉండేవాళ్ళు. వాళ్ళకి నేను ఇందాక చెప్పినట్టు ఒక సినిమాలో అంటారు కదా, నాకు ఆ కోడి మెడ అయినా ఒకటే మనిషి మెడ అయినా ఒకటే అన్నట్టు వాళ్ళకి పెద్ద ఫీలింగ్స్ ఏమి ఉండవు. ఈ మామిడికాయలు ఎంత మూడు ట్రాక్టర్లా లేకుండా ఉంటే ఒక మూడు లోడ్లు కానిలే అనేది జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా కొన్ని రోడ్ల పైన వదిలేస్తారు.
అవును.
మ్యాటర్ ఏంది, అక్కడ లోకల్లో వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ సంపాదించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి పర్యటన ఆయన కూడా బాగా గుర్తుంటుంది. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో పలానోడు బాగా చేశాడు బా, అతనికి ఈసారి ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలని చెప్పి చుట్టూ నియోజకవర్గాల్లో వాళ్ళు కూడా అట్లే పాకులాటు పడినారు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అవ్వాలని చెప్పి. ఈ కోవలో ఏం చేశాడు ఆయన, హైవే పైన రాకుండా పక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్లో వచ్చాడు. ఆ సర్వీస్ రోడ్లో వచ్చేప్పుడు ఎంత ఉంటుంది సర్వీస్ రోడ్డు, దాంట్లో కడప జిల్లా నుంచి అదేవిధంగా కడపలోని బద్వేలు, రాజంపేట, ఇంకా చుట్టుపక్కల చిత్తూరు జిల్లాలోని ఇతర ప్రాంతాల నుంచి, మదనపల్లి నుంచి అనేక చోట్ల నుంచి దాదాపు ఇరవై ఐదు వేల మందిని జన సమీకరణ చేసే విధంగా ఆయన డైరెక్షన్ ఇచ్చాడంటే ఇంకా ఏ రైతుల్ని పరామర్శించేదానికి ఆయన ఏమి టైం ఉండాది? రైతుల కాడికి పోయి కూర్చొని ఎందుకు ఎందుకు రాలా మీకు మద్దతు ధరలు, ఈ ప్రభుత్వం పైన ఎప్పుడైనా ప్రశ్నించారా, లేకుండా ఉంటే ఏమన్నా అర్జీలు పెట్టుకున్నారా, అర్జీలు పెట్టుకున్న ప్రభుత్వం స్పందించలేదా, అర్జీ పేపర్లు ఇవ్వండి నేను మాట్లాడతాను, ఈ విధంగా మాట్లాడాలి రైతుల కాడికి పోయినప్పుడు. ఆ విధంగానే లేదు. వెళ్ళినప్పుడల్లా రాజకీయం. ఈయన అక్కడికి పోయినప్పుడు ఏదైతే మార్కెట్ యార్డుకు పోయినప్పుడు ఆడ మామిడికాయలు ఏడున్నాయండి, అన్నీ ఉన్న అల్లు నోట్లో శనన్నట్టు మొత్తం అన్నీ చూసుకున్నారు. ఆ మార్కెట్ యార్డ్లో మాడికాయలు లేకుండా ఎవరిని పరామర్శించినట్టు? ఆల్రెడీ ఈయన ఏదైతే పరామర్శకి వెళ్ళినాడో దొంగలు పడిన ఆరు నెలలు కుక్కలు మరిగినట్టు, లేకుండా అంటే అయిపోయిన పెళ్లికి మేళాలు ఎందుకన్నట్టు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ వీళ్ళకి రైతులు కావాల్సిన మద్దతు ధర ఇచ్చేసినాడు. నాలుగు రూపాయలు ప్రభుత్వం నుంచి ఇస్తున్నారు. ఇంకా ఎవరైతే ఇండస్ట్రీ వారు ఉన్నారో మిగిలిన వాళ్ళు ఎనిమిది రూపాయలు ఇచ్చి కనీసం పన్నెండు రూపాయలు తగ్గకుండా క్వాలిటీ బట్టి పన్నెండు రూపాయల పైన కొంతమని చెప్పేసినారు. అదే అయిపోయినా ఇప్పుడు వచ్చి పరామర్శించి ఏం చేస్తాడు? మొత్తం మీద it's utter flop, utter flop, utter flop show. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనంతపూర్లో ఏ విధంగా అయితే హెలిప్యాడ్ విషయంలో ఆ రాజకీయం చేద్దాం అనుకున్నాడో, తర్వాత ఆ పొదిలి ఘటన చూసాం, మిర్చి యార్డ్లోను ఆ మిర్చి యార్డ్లోను మీరు చెప్పినట్టు ఆ ఎనిమిది మూటలు ఎన్నో దొంగతనం చేసేశారు.
మన మిర్చి యార్డ్లో
ఎన్ని వెళ్ళిన ప్రతి చోట దొంగతనము, దౌర్జన్యము, దాష్టికాండలు. ఇంకా మీరు చెప్పినట్టు నిన్న ఏదైతే గొడవలు జరిగినాయో ఎక్కడ ద్వారకనాథ్ రెడ్డికి లంసం అమౌంట్ ఇచ్చేసినాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయన డైరెక్షన్ సరిలేదు. ద్వారకనాథ్ రెడ్డి ఏం చేసినాడు, ఆయన ఇచ్చిన డబ్బుల్లో కొద్దిమేర ఉండించుకొని ఎందుకులే మన ప్రతిపక్షంలో ఉన్నాం కదా ఈ డబ్బులు ఉపయోగపడతాయని చెప్పి పూర్తిగా డబ్బు వెదజల్లకుండా కొద్దిమేర డబ్బులు ఎత్తి పెట్టుకొని అందరికి బిర్యానీలు మందు తీసిచ్చాడు. వాళ్ళకి సరిపాకు వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు కొట్టుకొని రక్తం కారితే ఆయన పోయి ఆయనే పోర్ట్రేట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి కాడికి ఆయన పోవడం, what a direction it is. ఇంకా ఆయన వచ్చి
పోలీసులే మనుషుల రాక్షసులు అని మాట్లాడుతున్నారు. మరి పోలీసులు కొట్టారని లాఠీ కర్రతో కొట్టారని చెప్తున్నారు.
అదేందండి
మరి
పోలీసులు ఒక్క విజువల్ అన్న ఉందా అసలు? పోలీసు వారు అంత ధైర్యం చేయగలుగుతారు అక్కడ? వాస్తవంగా ఎంతో కాలం వాళ్ళకు కాకి బట్టలు ఒంటిపైన ఉండొచ్చు కాక ఆ హక్కు ఎవరికి లేదు. ఆయన అంటుంది వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్న బిర్యానీ పొట్లాల కోసం, మందు సీసాల కోసం కొట్లాడుకొని ఈయన నిన్న ఎవరికైతే ఒక దెబ్బ తగిలిందో అతను ఒక మాజీ సర్పంచ్, అతని దగ్గర డబ్బులు ఇచ్చినారు. ఆ డబ్బులు ఇచ్చింది ఈయన సక్రమంగా ఖర్చు పెట్టలా, ఆ మందులకి లేకుండా బిర్యానీలకి ఖర్చు పెట్టలా. ఇంకా కడుపు మండిన వాళ్ళు అదే పనిగా వచ్చిన వాళ్ళు ఇంకా జాంబీల మాదిరి తయారైపోయినారు. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ డైరెక్షన్ ఎట్టు ఉంటుందో మనకు తెలుసు. జాంబీల మాదిరి తయారైపోయి ఎవరైతే ఆ మాజీ సర్పంచ్ ఉన్నాడో ఆయన పట్టుకొని కొట్టినారు. ఇంకా ఇదే కదరా అదును అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి చూడండి సార్ తలలు బాల్ కొట్టారంటే అప్పుడు చెప్తున్నాడు. అక్కడ దిగి ఎస్పీకి వార్నింగ్ ఇద్దామని చూసినాడు. ఇవన్నీ కుదరవు, అంతా అయిపోయింది, ఇంకా అంకుశం సినిమానే, ఇంకా మీ మీ యొక్క తాటాకు చప్పులకి మేము భయపడమని చెప్పి ఎస్పీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చి కారులో కూర్చొని పెట్టి పంపించాడు. ఆ తర్వాత ఇంకా అది మనసులో పెట్టుకొని ఆ కొద్దిసేపటికి నరకండ్ర డిఎస్పీని అన్నాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ నైజం ఈ విధంగా ఉండాది, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని చెప్పి nara lokesh గారికి, చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి నేనైతే రిక్వెస్ట్ చేసుకున్నాను. లేకుండా ఉంటే ఆ ముళ్ళుని ముళ్ళుతోనే తీకుంటే రాష్ట్రంలో శాంతి భద్రతలో సమస్యలు తలెత్తుతాయి హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఎందుకంటే ఒకటి పోయి ఇంకొకరిని కొడతాడండి, యువతలను కొట్టి యువతలు ఖాళీ ఉండదని చూపిస్తారు.
అవును,
ఇదేమన్నా గాంధీ తాతకాలం ఇది? తిరిగి ఈడు కొడతాడు, అప్పుడు ఏమవుతుంది, ఇద్దరు ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతాయి. ఆ ఫ్యామిలీలతో పాటు వీళ్ళకి ఎవరైతే స్టేక్ హోల్డర్స్ అంటారో వాళ్ళ అన్నల తమ్ములు, అక్కల చెల్లెళ్ళు, వీళ్ళందరూ ఇబ్బందులు పడతారు. సమాజంలో అశాంతి రేకెత్తుతుంది, ఆంధ్ర రాష్ట్రం ప్రశాంతంగా ఉండదు. కాబట్టి ఇటువంటి జాంబీల్ని నిన్న మంచి పని చేశారు పోలీసు వారు. ఇంకా ఏదైతే దౌర్జన్యంగా వీళ్ళు చేసినారో మూడు నాలుగు రకాల కేసులు కట్టినట్టున్నారు. ఇంకా వెతికి వెతికి ఏ సీసీటీవీ ఫుటేజ్లు కానీ కెమెరాలో కానీ విజువల్స్ కానీ, నిన్న ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పైన దాడి జరిగిన విషయం మనం చూసాం. ఆయన రిపోర్టింగ్ కోసం వెళ్ళినాడు, అది ఏం జరుగుతుంది విజువల్ తీస్తున్నారు, అది నిజమో కాదో ప్రజలు చూస్తారు. ఆ విజువల్లోనే ఉండేదే కదా ఈ మనిషి చెప్పగలుగుతాడు రిపోర్టరు. అది ఏదైనా సరే టీడీపీకి ఫేవర్గా చెప్పని, జనసేన ఫేవర్గా చెప్పని, నీకు అర్థమైంది కదా టీడీపీ ఫేవరో జనసేన ఫేవరో అని. అయితే ఉండే విజువల్లోదే కదా చూపిస్తాడు, దాన్ని బట్టి నువ్వు నేర్చుకో, మరింత మారు. గతంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి మన ఆంధ్ర రాష్ట్రంలోనూ తెలంగాణలోనూ పాదయాత్ర చేసేటప్పుడు ఇదే ఆంధ్రజ్యోతి అంత సపోర్ట్గా రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి సీఎం అయ్యేదానికి అంత అద్భుతమైన పాత్ర పోషించిందండి ఆంధ్రజ్యోతి. ఇదే మాత్రం తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ కంటే అట్లే పాత్ర పోషించింది. ఆ రోజు మీతో బాగున్నారని ఈ రోజు మీతో బాగలేరని చెప్పి ఆయన పట్టుకొని రిపోర్టర్ని కొడతారా? ఆయనకంటే ఒక కుటుంబం ఉన్నదా? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు సంక్షేమము అభివృద్ధి చేస్తూ ఉన్నారు, మా కళ్ళతో మాకు కనిపిస్తుంది. కానీ ఇది దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ రాజకీయం అనేది ఒక ఎమోషను కాబట్టి వాళ్ళు మొదలు పెట్టారు, మీరు దయచేసి పూర్తి చేయండి, వాళ్ళని ఎత్తి జైల్లో మొత్తానని నేనైతే కోరుకుంటున్నానండి.
సో ఇదన్నీ చూసారు కదా, జగన్మోహన్ రెడ్డి నిన్న బంగారుపాలెం పర్యటనలో రైతులను ఆదుకుంటానని చెప్పి అక్కడ మొత్తం కూడా అట్టర్ ఫ్లాప్ అయింది ప్రజలందరూ అంటున్నారు. తర్వాత ఇంకేం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.